నమస్తే అమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. నమస్తే అమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం పిల్లలు. నమస్కారం అమ్మా. నమస్తే అమ్మా. నమస్కారం అమ్మా. నమస్కారం. ఉండండి, ఉండండి, ఉండండి. ఏంటమ్మా, బాగున్నారా? నీ పేరేంటమ్మా?
బాగున్నాను sir. S Fauzia Banu sir.
పోతమ్మా. ఏ క్లాస్ అమ్మా నువ్వు?
Eighth sir. Ninth.
నైన్త్కి వచ్చావమ్మా. ఓకే, ఎయిత్ క్లాస్లో ఎంత ర్యాంక్ వచ్చింది? ఏ గ్రేడ్?
బాగానే వచ్చింది.
ఏ గ్రేడ్ మా?
B1.
B1 వచ్చావు. ఇంకా B2కి వెళ్ళాలి, A1, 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 A2కి వెళ్ళాలి, A2కి వెళ్ళాలి, 1కి రావాలి.
Yes sir. Yes sir.
Year ఏమి ఎక్స్పెక్ట్ చేస్తున్నావు?
Yes sir.
ఏం చేస్తావు ఈ ఇయర్? ఏ rank వస్తావు?
Sir, బాగానే చదువుకొని.
A1కి వస్తావా?
ఎస్ సార్.
నమ్మకమేనా?
నమ్మకం సార్.
మీ నాన్న ఏం చేస్తారమ్మా?
Auto driver.
అమ్మా
అమ్మ టైలర్ సార్.
టైలర్ అమ్మా. బాగా చదువుకోవాలి, ఎందుకంటే ఇది సమయం నీకు.
చదువు.
బాగా చదువుకొని పైకి రావాలి.
Yes sir.
నువ్వేం చదువుతున్నామ్మా?
Ninth sir.
పేరమ్మా?
Anjali sir.
అంజలి. నాన్న ఏం చేస్తాడు?
Builder బండి.
అమ్మ
Saris.
శారీస్ అమ్ముతుంది ఇంట్లో. అచ్చా, Tailoring.
Saris tailoring.
మీరే కుట్టి అమ్ముతారా లేకుంటే ఎట్లమ్మా? మీరే కుడతారు. ఏం చేస్తారు అవి కుట్టి? అంటే వచ్చినది టైలరింగ్ చేస్తారా? ఓకే. బట్టలు ఎక్క ఏమ్మా అవి కూడా అమ్ముతారు. ఏమాత్రం సంపాదిస్తారు? 10,000 వస్తారు. మీకు ఎంత వస్తుందమ్మా?
Sir, ఇంట్లోనే షాప్.
ఏ మాత్రం సంపాదించగలుగుతావు?
150.
150 రూపీస్ అట్లా వస్తుంది. ఎంతమంది పిల్లలమ్మా? ఇద్దరు. బాబు ఏం చేస్తున్నాడు? వేరే స్కూల్ చదువుతున్నాడు.
Model school.
Model స్కూల్లోనా? ఎక్కడ, ప్రైవేటా లేదంటే గవర్నమెంటా? ఎక్కడ వచ్చింది సీట్? ఎక్కడ మోడల్ స్కూల్లో? అక్కడికి వచ్చింది. పెద్దోడా లేకపోతే చిన్నాడు?
బాబా కంటే.
కొంచెం పెట్ట, కొంచెం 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 కొద్దిగా చాలు మా, చాలు చాలు, టెస్ట్ చేయకుండా.
తీసుకోమ్మా. క్యారీ. నువ్వేమవుతావమ్మా చదువుకునే?
Doctor sir.
నమ్మకమేనా?
Yes sir.
ఇప్పుడు 8th 9th?
Ninth.
ఎన్ని వచ్చాయి మార్కులు నిన్న? ఏ గ్రేడ్?
A1 అట్లా.
సైన్స్ ఎన్ని వచ్చాయి?
సైన్స్ మినిమం అవుట్ ఆఫ్ దగ్గర దగ్గర వచ్చింది
నమ్మకంగా అవుతావా?
సార్. Yes sir.
మెరిట్లో సీట్ వస్తుందా?
Sir.
మెరిట్లో సీట్ వస్తుందా?
Yes sir.
ఇంకా టైం ఉంది నీకు, 2 years ఉంది. తీసుకోమ్మా. ఇంకేంటమ్మా ఇప్పుడు మైనారిటీ పిల్లలు అందరూ చదివిస్తున్నారమ్మా?
అందరు బాగా చదువుతారు.
మీ ఊర్లో కూడా చదివిస్తున్నారు అందరినీ? మీరేనా ఊర్లో అందరూ చదివిస్తున్నారా?
అందరు చదువుతారు. మన ఇక్కడ ఈ ఊర్లో మాత్రము
అదేమా.
స్కూల్ డ్రెస్సులు, బ్యాగులు అన్నీ బాగా, షూస్ అన్నీ బాగా.
మీ ఊర్లో మదర్సా ఉందమ్మా?
ఉంది సార్.
మదర్సా ఉందా లేదా ఊర్లో?
ఇక్కడ లేదు సార్. మసీద్లో మామూలుగా ఈవినింగ్ 5
ఎంతమంది పోతారమ్మా అక్కడికి?
ఒక
ఏమ్మా
30 మెంబర్స్ అట్లా
30 మంది పోతారు. వాళ్ళు స్కూల్కి రారా?
వస్తారు సార్.
వస్తారా?
సాయంత్రం పూట ట్యూషన్ లాగా పోతారు సార్.
ట్యూషన్ లాగా, అంతేగాని ఫుల్ టైం కాదు.
రోజు ఒకటి రోజు.
ఏంటమ్మా మొత్తం ఓకే.
టేస్ట్ ఎప్పుడు ఇట్లనే ఉందమ్మా, లేకుంటే ఈ రోజు మేము వచ్చినాక ఉందా?
ఎప్పుడు ఇట్లా ఉంటుంది సార్, ఎనీ టైం ఇట్లా ఉంటుంది.
బాగానే ఉంటుందా? స్కూల్ అంతా కూడా
అంతా బాగుంది.
మీ స్కూల్లో అందరూ పిల్లలు భోజనం చేస్తారు ఇక్కడ?
ఇక్కడే సార్ అందరూ.
కొంతమంది ఏమైనా ఇంట్లో తెచ్చుకుంటారా?
లేదు సార్, అందరూ ఇక్కడే ఎవరు సార్.
ఎవరు ఎవరు
కూడా వచ్చి పిల్లలు చెప్తారు సార్.
ఏమా?
ఇంటికి వచ్చి పిల్లలు చెప్తారు సార్, ఫుడ్ బాగా చేశారు.
That's good, very happy. ఎందుకంటే క్వాలిటీ ఉంటే అది బాగుంది.
సార్.
మీ భోజనం అంతా పాత సిస్టమేనా? ఆ కిచెన్ అదే డ్వాక్రా వీళ్ళంతా ఉన్న డ్వాక్రా సంఘాలు వీళ్ళ ఉంటే
కుకింగ్ అంతా పాత సార్. అంగన్వాడీ సార్, అంగన్వాడీ కదా సార్, ఆయా వాళ్ళు ఉంటారు సార్, వాళ్ళు చేస్తున్నారు సార్.
ఆయా
డ్వాక్రా కాదు
ఒరిజినల్ గా డ్వాక్రాకి ఇచ్చాం.
ఇచ్చినట్టున్నారు సార్, చేయలేదు సార్.
ఇప్పుడు కూడా
ఇప్పుడు కడపలో ఒక మోడల్ చేస్తున్నారు సార్, సెంట్రలైజేషన్. ఒక్క హై స్కూల్లో చేసి ఫీడర్ స్కూల్స్ అన్నింటినీ పంపిస్తున్నారు సార్. అది మొన్న నేను రివ్యూ చేశాను సార్. కడపలో ఒక మోడల్ తయారు చేశాను, స్టడీ చేసిన దాంట్లో దాని ఫలితాలు బట్టి ఎట్లా చేస్తే బాగుంటుంది welcome. అంటే ఆకలి తీర్చినంత పౌష్టికాహారం, న్యూట్రిషన్ పెంచాలి దాని మీద కొంచెం శ్రద్ధ పెడతాం.
అంటే మెడికల్ టెస్ట్ చేసి రెండు లింక్ చేయాలి.
అవును సార్, మొన్న జరిగింది సార్. మన అమరావతిలో అందరూ
డెఫిషియన్సీస్ అన్ని బ్యాలెన్స్ చేయాలి.
మన అమరావతిలో పిలిచాం సార్, న్యూట్రిషన్స్ అందరూ పిలిచి జిల్లాకు కావాల్సిన భోజనం తయారు మెనూ సార్. ఎందుకంటే ఒక్కొక్క జిల్లా మెనూ మారుతూ ఉంటుంది సార్, వాళ్ళ ఇష్టాలు ఇవన్నీ మారుతాయి కదా సార్. ఒక్కొక్క జిల్లా వాళ్ళకి కావాల్సిన లోకల్ మెనూ బట్టి, లోకల్ దొరికే కూరగాయలు బట్టి తయారు చేయమన్నారు. అది మనం చేసాం సార్. అది ఈ సంవత్సరం అమలు చేసాం.
అదే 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 బెటర్.
లోకల్ టేస్ట్ బట్టి.
నీట్గా చేస్తే బాగుంటుంది. There is scope of improvement. Feeder మీరు చెప్పినట్టు హబ్ అండ్ స్పోక్ మోడల్గా స్కూల్ విత్ ఎలిమెంటరీ స్కూల్స్ అన్ని అప్రూవ్ అంటే ఒక 10-15 కిలోమీటర్లు వస్తుంది.
అవును సార్, హోంవర్క్ చేస్తాం సార్. మన నెక్స్ట్ రివ్యూ మీటింగ్ రెడీగా చేస్తాం సార్.
అది బాగానే ఉంటుంది చేయడం.
ఇక్కడ వాతావరణం బాగుంది, చెట్లు బాగున్నాయి.
చాలా బాగుంది
ఈ పక్క కూడా పెట్టాలి,
సార్. Ground sir.
ఆ గ్రౌండ్ అవతల పెట్టాలి, కాంపౌండ్ వాళ్ళ పక్కన. పర్మిషన్ ఇస్తాను, నేను బయలుదేరుతాం, మాకు మీటింగ్ ఒకటి ఉంది. ఓకే ఓకే అమ్మా, thank you, thank you అమ్మా. అట్లా రోజుగా అట్టే వస్తాం. ఓకే అమ్మా, బాయ్. ఓకే అమ్మా, ఓకే అమ్మా, ఓకే అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా, thank you అమ్మా, thank you. నమస్కారం, నమస్తే అమ్మా, నమస్తే అమ్మా. ఏదైనా?